ప్రధాని నరేంద్ర మోదీ అరేబియా సముద్ర గర్భంలోని హిందువుల పురాతన ఆధ్యాత్మిక నగరం ద్వారకాలో మోదీ ప్రత్యేక పూజలు చేశారు. శ్రీకృష్ణుడు dwarka నగరాన్ని పాలించినట్లు కోట్లాది మంది హిందువుల బలమైన విశ్వాసం. ద్వారకలో ప్రత్యేక పూజల కోసం భేట్ dwarka ద్వీపం దగ్గర ప్రధాని మోదీ సముద్ర జలాల్లోకి వెళ్లిన దృశ్యాన్ని ప్రధాని మోదీ సామాజిక మాధ్యమంలో పంచుకున్నారు. సముద్రపు నీటిలో పురాతన నగర శిథిలాల దగ్గర ప్రధాని మోదీ ప్రత్యేక పూజలు చేయడం సంతోషంగా ఉందన్నారు. సముద్ర గర్భంలోని ద్వారకాను సందర్శించుకోవడం దివ్యానుభూతిని కలిగించిందని ప్రధాని మోదీ తెలిపారు.
वो पल बिताए जो जीवन भर मेरे साथ रहने वाले। मैंने गहरे समुद्र के भीतर जाकर प्राचीन द्वारिका जी के दर्शन किए। आज जब मैं गहरे समुद्र के भीतर द्वारिका जी के दर्शन कर रहा था, तो मैं पुरातन वही भव्यता, वही दिव्यता मनोमन अनुभव कर रहा था।
मेरे लिए साहस से ज्यादा श्रद्धा थी।